ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి గార్లిక్ బ్రెడ్ అండి. ఈ గార్లిక్ బ్రెడ్ రెసిపీ చాలా ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి. ఇది టీ టైంకి ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే స్నాక్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇది ఎలా చేసుకోవాలో ఈ రెసిపీని చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లో 100 గ్రామ్స్ బటర్ని తీసుకోండి, కొద్దిగా కొత్తిమీరని తీసుకోండి, చాప్ చేసిన కొత్తిమీర, ఒక 10-15 వెల్లుల్లిని ఇలాగ తురిమి ఈ బటర్ పై వేసేసుకోండి. అలాగే పిజ్జా హర్బ్స్ ఉంటాయి కదండి, ఒక half tea spoon red chilli ఫ్లేక్స్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసి ఈ బటర్లో బాగా కలిపేసుకోండి. మీరు ఈ గార్లిక్ బటర్ని ఎప్పుడంటే అప్పుడు బ్రెడ్ పై అప్లై చేసుకోవాలంటే మీరు ముందుగానే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. క్వాంటిటీ ఎక్కువగా బటర్ ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో తీసి పెట్టేసేయండి. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా కలిపేసి బాగా కలిపేసుకోండి ఈ బటర్ని. ఇప్పుడు మనము బ్రెడ్ స్లైసెస్ని తీసుకుందాం. స్లైసెస్ పైన ఈ గార్లిక్ బటర్ని అప్లై చేసేసుకోండి ఈ విధంగా. సో ఈ బటర్ని మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లో, మీకు ఎప్పుడు తినాలనిపించినా అప్పుడు బ్రెడ్ పైన అప్లై చేసుకొని ఈ విధంగా మనం ఈ రెసిపీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇది చాలా మంచి క్యాలరీస్ ఇచ్చే బ్రేక్ఫాస్ట్ అండి. అలాగే స్నాక్స్ ఐటమ్గా మనం తినొచ్చు. కాఫీ లేదంటే టీతో పాటు కూడా ఈ గార్లిక్ బ్రెడ్ని మనము తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్కి అయితే ఈ గార్లిక్ బ్రెడ్తో ఆమ్లెట్ కూడా వేసుకొని తినొచ్చు. ఇలాగ అప్లై చేసిన బ్రెడ్ పీసెస్ని ఒక ప్యాన్ పైన వేసుకొని ఇలాగా రెండు సైడ్స్ కాల్చేసుకోవాలండి. టోస్ట్ లాగా కాలే వరకు మనము కాల్చుకోవాలండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఈ గార్లిక్ బ్రెడ్ అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. బ్రేక్ఫాస్ట్గా, స్నాక్స్ ఐటమ్గా చాలా ఈజీగా తొందరగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ. ఈ రెసిపీని తప్పకుండా మీరు ట్రై చేయండి. పిల్లలు నచ్చుతారు, పెద్దలు నచ్చుతారు, అందరికీ నచ్చే రెసిపీ ఇది. సో సింపుల్గా ఈజీగా చేసేసుకునే గార్లిక్ బ్రెడ్ని తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీకి చేసి పెట్టండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ మీరు నన్ను ముందుకు నడిపిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని నేను రెసిపీస్ని పెడుతూ ఉంటాను. సో నా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్స్ని ఇలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో నాకు సపోర్ట్ చేయండి. So thank you for watching my videos.